సీరియల్ నటి శిరీష ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. ప్రస్తుతం కాలంలో వరుస సీరియళ్లతో అందరినీ బాగా ఆకట్టుకుంటుంది. అయితే ఇప్పుడు తన భర్తతో వేరైన విషయాన్ని రివీల్ చేసుకుంటూ వచ్చేసింది విడాకుల దారి పడుతూ. తన భర్త గుంటూరుకి చెందిన వ్యక్తి నవీన్. అయితే తన గత కొన్ని ఏళ్ళ క్రితమే శిరీషని అనే ఈ సీరియల్లను చూసి ప్రేమలో పడకుండా ఉండలేకపోయాడు. అయితే ఆ తర్వాత నేను చాలా బాగా చూసుకుంటాను అంటూ ప్రేమలో పడేశాడు. అలా వీరిద్దరు జాతకాలు కుదరకపోయినా ఆర్థికంగా శిరీష పెళ్లి చేసుకుంటాను అని నవీన్ నష్టపోతాడు అని తెలిసినప్పటికీ నన్ను ప్రేమించి పెద్దలను ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్నాడు అని ఇటీవల స్టార్ మా ప్రోగ్రాంలో అయితే రివీల్ చేసుకుంటూ వచ్చింది శిరీష. అయితే వీరిద్దరూ పెళ్ళైన తర్వాత ఒక బాబు కూడా జన్మనిచ్చారు. అంతా హ్యాపీగా ఉంది, ఇంకా హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తున్నాము అని అనుకునే లోపల సోషల్ మీడియాలో శిరీష అయితే ఒక పోస్ట్ని విడాకుల కోసం షేర్ చేసింది అభిమానులకి. ఈ సమయంలో మేము విడిపోతున్నాం, దానికి గల కారణం ఏమిటి అన్నది అడగకండి, మేము కొన్ని కారణాల వల్ల మేము విడిపోతున్నాము అంటూ అభిమానులకి అయితే చెప్పుకుంటూ వచ్చేసింది బుల్లితెర నటి శిరీష.